చలికాలంలో ముఖ్యంగా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చలికాలంలో ఎక్కువ జలుబు, దగ్గు, జ్వరము ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి పిల్లలకి, మనకి. Hello friends, welcome to my channel Santhi MPL vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాము. ఎందుకంటే మా అమ్మాయికి దగ్గు, జలుబు, జ్వరము ఉంది. 1 వీక్ నుంచి అలానే ఉంది. అంటే మధ్యలో ఒకసారి వెళ్ళాము, వెళ్ళి తర్వాత చూపించుకున్నాము, అయితే తగ్గలేదన్నమాట. మళ్ళీ వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళేసరికి జ్వరం తగ్గింది, ఇంకా దగ్గు జలుబు రెండు అలానే ఉన్నాయి. మా అమ్మాయికి ప్రాబ్లం వచ్చి గల్ల ఉందన్నారు లోపల. అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళు గల్ల అనేది ఉంచలేరన్నమాట. మనమైతే గల్ల ఉంచేస్తాము, మనకు తెలుసు కాబట్టి, అన్నీ బాగా తెలుసు కాబట్టి పెద్దవాళ్ళు ఉంచేస్తారు, వాళ్ళు ఉంచరు, అలానే మింగేస్తూ ఉంటారు కదా. సో అందుకనేసి గల్ల ఎక్కువ ఉంది అని చెప్పినారు. ఇంకా కొన్ని మెడిసిన్స్ అయితే రాసి ఇచ్చిండారు. ఇంకా అవి వాడి చూడండి, తగ్గకపోతే ఈసారి స్కానింగ్ తీద్దాము అనేసి చెప్పారు. ఈ చలికాలంలో చిన్నపిల్లలకి ఎక్కువ దగ్గు, జలుబు, జ్వరము ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఈ జ్వరం అనేది దోమల వల్ల వస్తుంది ఎక్కువ, టైఫాయిడ్. ఈ చలికాలములో వర్షం కూడా పడుతుంది. ఈ వర్షానికి దోమలు చాలా ఎక్కువ ఉంటాయి. అవి ఇళ్ళల్లోకి వచ్చి పిల్లల్ని కుట్టడం వల్ల కూడా ఈ టైఫాయిడ్ జ్వరం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలాంటి జ్వరాలు దగ్గులు రాకుండా ఉండాలంటే మనము ఇట్లా కిటికీలకి మెస్సులు కొట్టుకోవడము, పడుకునేటప్పుడు దోమతెరలు ఉపయోగించి పడుకోవడము. ముఖ్యంగా చిన్నపిల్లలు పడుకునే బెడ్ పైన అయితే మనము వాళ్ళకు రక్షణగా మనము దోమతెరలు అయితే కట్టాలి పిల్లలకి, దోమలు కుట్టకుండా. అదే కాకుండా మన ఇల్లంతా చాలా బాగా శుభ్రంగా పెట్టుకోవాలి. ముఖ్యంగా చలికాలము, వర్షాకాలంలో అయితే శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంకా వచ్చి మన మెయిన్ డోర్స్కు మెస్ వేసుకోవడము, ఇట్లా ప్రతిరోజు పిల్లలకి వేడి నీళ్ళు తాగించడము, అప్పుడప్పుడు ఆవిరి పట్టించడము, అలాంటివంతా చేస్తూ ఉంటేనే మనం చలికాలంలో పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాము. అందులో చిన్నపిల్లలు ముఖ్యంగా ఎక్కువ చాక్లెట్స్, జ్యూసు అవి ఎక్కువ తాగుతూ ఉంటారు, తింటూ ఉంటారు. అవి మనం ఈ చలికాలంలో పూర్తిగా అవాయిడ్ చేయాలి పిల్లలకి. ఎండాకాలంలో అయితే పర్లేదు, కానీ ఈ చలికాలంలో అలాంటివి చాక్లెట్లు అవి ఎక్కువ తింటే మరీ ఎక్కువ దగ్గు జలుబు ఎక్కువ అవుతాయి. ఇవన్నీ నేను కాదండి చెప్పినట్టు, ఇవి మొత్తానికి డాక్టర్సే చెప్పినారు, చాక్లెట్లు అవంతా ఏమి ఇవ్వకండి. ఇప్పుడు ఎక్కువ వర్షం పడుతుంది, అందులో క్లైమేట్ చాలా చేంజ్ అయింది కదా, పిల్లలకి అవన్నీ ఇవ్వకండి అని చెప్పేసి చెప్పినారు. సో ముఖ్యంగా అయితే పిల్లలే కాదు, మనము కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దోమల వల్ల మనకు టైఫాయిడ్ జ్వరం వస్తుంది, మలేరియా ఇలాంటి జ్వరాలన్నీ వస్తాయి. సో పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, మనము జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో దోమతెరలు వాడాలి. ఇంకా కిటికీలకు, ఫ్రంట్ డోర్లకు అన్నిటికీ డోర్ మ్యాట్లు అయితే వేసుకోవాలి, మెస్సులు కొట్టుకోవాలి.
సో ఇవన్నీ మనము జాగ్రత్త తీసుకుంటే పిల్లలనైనా కాపాడుకోవచ్చు, లేదంటే మనమైనా జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మెడిసిన్ అయితే వేయమన్నారు. ఇప్పుడు టైం వచ్చి 12:30 అయింది. సో మెడిసిన్ వేయమన్నారు. ఇంకా 2 డేస్ తర్వాత మా అమ్మాయిని మళ్ళీ తీసుకురా తగ్గకపోతే అన్నారు. పిల్లలకి మనము చెప్తే వాళ్ళకు ఎంగిలి ఉంచండి అంటే అర్థం కాదు కదా.